నమస్కారం, Telangana twenty four news కి స్వాగతం. మన తెలంగాణ మన వార్తలు, నేను సంధ్య.
సంక్రాంతి పండుగను పురస్కరించుకుని మారేడుపల్లిలో కాంగ్రెస్ నాయకుడు సంతోష్ యాదవ్ ఆధ్వర్యంలో ముగ్గుల పోటీలు నిర్వహించారు. ఈ పోటీలకు మారేడుపల్లి నుండి పెద్ద ఎత్తున మహిళలు, యువతులు పాల్గొని రంగురంగుల ముగ్గులను వేశారు. పోటీలలో విజేతగా నిలిచిన మహిళలకు కంటోన్మెంట్ శాసనసభ్యుడు శ్రీ గణేష్ చేతుల మీదుగా వినూత్నంగా వాషింగ్ మిషన్, కుట్టు మిషన్లు అందజేశారు. సంక్రాంతి అంటేనే ముగ్గుల సందడని, ప్రతి ఏటా ముగ్గుల పోటీలు నిర్వహిస్తుండడం సంతోషకరమని అన్నారు. సంక్రాంతి సంప్రదాయాన్ని చాటేలా విభిన్న రంగులు, వైవిధ్య రూపాల్లో రంగులు హరివిల్లులాగా ముగ్గుల పోటీలు జరిగాయని అన్నారు. ఈ సందర్భంగా తెలంగాణ ప్రజలకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు. పతంగులు ఎగరవేసే సమయంలో చైనా మాంజాను ఉపయోగించవద్దని సూచించారు.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా ప్రెస్ సోదరులందరికీ హృదయపూర్వక నమస్కారం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు మన షెనై గ్రౌండ్స్లో పెద్ద ఎత్తున రంగోలీ కాంపిటీషన్ ఏర్పాటు చేయడం జరిగింది. దాని ఆర్గనైజర్ వచ్చి సంతోష్ యాదవ్ గారు. ఈ యొక్క కార్యక్రమానికి జడ్జిగా వ్యవహరిస్తున్న గ్రేస్ గారికి, ఇక్కడ ఉన్న కాంగ్రెస్ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ, పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్క పార్టిసిపెంట్స్కి హృదయపూర్వకంగా నమస్కారం. అందరికీ అడ్వాన్స్గా సంక్రాంతి శుభాకాంక్షలు. సంక్రాంతి అనగానే మనకు ముగ్గులు గుర్తుకొస్తాయి. అలాంటి ముగ్గులలో కూడా మనం ఆనాటి నుంచి తెలుసు, అందరూ వాళ్ళకు తోచిన విధంగా ఇంటి ముందు రంగులు వేసుకున్న వాళ్ళు. కానీ ఈరోజు సంక్రాంతి సందర్భంగా వాళ్ళ ఇంటి దగ్గర వేసుకొని వాళ్ళ ఇంటికే పరిమితమైన ప్రతి ఒక్కరికి సంతోష్ యాదవ్ గారు వాళ్ళ కళలని బయట పెట్టడానికి, వాళ్ళకు కూడా ఒక అవకాశం కల్పించడానికి కాంపిటీషన్ ఏర్పాటు చేస్తే, ఇక్కడ కాంపిటీషన్లో పాల్గొన్న వాళ్ళందరూ ఈ జడ్జెస్కి ఎంతో కష్టమైన రోజు. నేను తిరిగి అన్ని చూస్తుంటే ఒక్కరికి మించిన ఒక్కళ్ళు వాళ్ళ వాళ్ళ ఐడియాస్ని, వాళ్ళ ఇన్నోవేటివ్ విధం అన్ని ప్రదర్శనలు చేశారు. వాళ్ళ చూసినాక కూడా ఒకళ్ళేమో కాన్సెప్ట్గా చేశారు. ముఖ్యంగా వీరు ముందే చెప్పినట్టు జడ్జి గారు కూడా ఈ కాన్సెప్ట్ తోటి చాలా విషయాలు జనాలకు అర్థమైంది. మనకు రోజు టీవీలో కావచ్చు, పండుగ వస్తే అందరు చెప్తారు చైనా మాంజలు వాడొద్దు, చైనా మాంజలతోటి చాలామంది ప్రాణ హానిలు ఉన్నాయి, చిన్నపిల్లలకు కూడా ఇబ్బంది అవుతుంది, చైనా మాంజలు వాడొద్దు అనేసి. దాని గురించి వివరణ, డ్రంక్ అండ్ డ్రైవ్ గురించి వివరణ, ముఖ్యంగా ఈ సంక్రాంతి పండుగ ఎందుకు చేసుకుంటాము అనే దానికి కూడా అందరు వివరణతోటి ముగ్గులు వేయడం చాలా సంతోషం. వీళ్ళ ఏ విధంగా అయితే ఈరోజు వాళ్ళు వాళ్ళు ఇక్కడ వచ్చి వాళ్ళ ఐడియాస్ ప్రదర్శన చేశారు, రంగులతో ఆనందంతో ముగ్గులు వేశారు. ఈ జీవితాంతం ఇక్కడ పార్టిసిపేట్ చేసిన వాళ్ళు మన తెలంగాణ రాష్ట్రం, ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ ఇదే మాదిరిగా కలర్ఫుల్ అయిన జీవితం గడపాలని మనసారా భగవంతుని ప్రార్థిస్తూ ప్రతి ఒక్కరి జీవితంలో సుఖ సంతోషాలు ఇవ్వాలా, ఆయు ఆరోగ్యాలు ఇవ్వాలా అని భగవంతుడు కోరుకుంటూ, ఇలాంటి పండుగల టైంలో అయినా కనీసం ఇలాంటి కాంపిటీషన్స్ ఏర్పాటు చేస్తే మన సంస్కృతి సాంప్రదాయం బతుకుంటుంది. లేకుంటే ఈ మోడర్నైజేషన్లో అందరు బిజీ లైఫ్లో ఎక్కడ చూసినా సీసీ రోడ్లు, బీటీ రోడ్లతోటి ఎక్కడ ముందైతే మనకు రోడ్లు ఉండకపోతున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు ఇంటి ముందు ముగ్గులు వేసి పొద్దున్నే ఆ ముగ్గులతోటి సంతోషంగా ఉండేవాళ్ళు. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు కాబట్టి అందరికీ ఇలాంటి పండుగల టైంలో అవకాశం కల్పించినందుకు మరొకసారి సంతోష్ గారి ఫ్యామిలీకి హృదయపూర్వకంగా నా ఒక అభినందనలు తెలుపుతూ, ఇక్కడ పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరికీ నా ఒక శుభాకాంక్షలు. ఎందుకంటే కాంపిటీషన్స్లో పాల్గొంటేనే మన కళలు కావచ్చు, మన టాలెంట్ కావచ్చు తెలుస్తుంది. అలా కళలు బయటికి రావాలన్నా కూడా, మన సత్తా ఏంది తెలియాలన్నా కూడా కాంపిటీషన్స్లో పాల్గొన్న వాళ్ళకే తెలుస్తుంది. కాబట్టి పాల్గొన్న వాళ్ళు ప్రతి ఒక్కరూ విజేతగా భావించాలి. చాలామంది పోటీకి దూరం ఉంటారు. మన పోటీలో పాల్గొన్నామంటే విజయమే. కాకపోతే పోటీలు ఏ కాంపిటీషన్లో అయినా కూడా వన్ టూ త్రీ ఫోర్ ఏ ప్రైజెస్ ఉంటుంది. అదే మాదిరిగా ఇక్కడ సెలక్షన్ చేసిన జడ్జెస్ కూడా చాలా కష్టమైంది. అందరికీ ఇవ్వాలి కానీ అందరికి ఇచ్చే సోమత కూడా ఆర్గనైజర్లకు ఉండదు. ఎందుకంటే చాలా డబ్బులతో కూడింది కాబట్టి వాళ్ళు వన్ టూ త్రీ పెట్టారు. వన్ టూ త్రీ వాళ్ళకి శుభాకాంక్షలు తెలుస్తూ మిగతా వాళ్ళు కూడా దీన్ని ఎక్స్పీరియన్స్గా భావిస్తూ జీవితాంతం నేర్చుకోవాలి. కాబట్టి ఇక్కడ గెలిచిన వాళ్ళు జీవితం అన్ని రంగాల గెలవాలని కోరుకుంటూ ఇలాంటి పండుగలు సుఖ సంతోషంగా చేసుకోవాలని ఉద్దేశంతో తెలుపుతూ ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం కూడా మహిళలతోటే అన్ని విధంగా కుటుంబాలు బాగుంటుంది, కుటుంబాలు బాగుంటే సమాజం బాగుంటుందని ఏ పథకం తీసుకున్నా మహాలక్ష్మి పేరుతోటి, గృహలక్ష్మి పేరుతోటి గవర్నమెంట్ కూడా తీసుకొని ఇల్లు బాగుంది అన్నదానికి ఇంటి లోపల పోక ముందే మనకు బయట ఈ ముగ్గులతోటే తెలిసిపోతుంది ఆ ఇంటి పరిస్థితి. అదే మాదిరిగా ఈ మహిళలు వేసిన ఇవాళ ఇక్కడ కాంపిటీషన్లో పాల్గొన్న వాళ్ళు జీవితంలో అన్ని రంగాలలో ముందంజలు వెళ్ళి వాళ్ళు ఐఐ ఐఏ రైట్స్ చేరాలని మనసారా కోరుకుంటున్నారు.
ఎమ్మెల్యే గారు, ఇప్పుడు మీ మనసును దోచిన రంగవల్లి ఏదై ఉంది
ఇప్పుడు ఉంది వన్ వన్ నంబర్ జడ్జెస్ చేసిందే కరెక్ట్ కదా.
అని మీ మనసును అత్తుకున్న రంగవల్లి ఏదన్నట్టు?
ఇప్పుడు చూసినా అటు చూసినాక మళ్ళీ తెలుస్తుంది అక్కడ చూసి
ఒక ఒక మహిళ తను ఎంతో ఆనందంగా ఒక రంగవల్లిని వేసింది, ప్రభుత్వ సంక్షేమాలలో పొందుపరిచింది, వాటిని సంద తను వ్యక్తపరుస్తూ చెప్పింది. అది మీకు నచ్చలేదంటారా?
నేను అక్కడికి వస్తున్నప్పుడే నా దృష్టి అక్కడ పడ్డది. అక్కడ కాంగ్రెస్ గవర్నమెంట్ అన్ని ఆరు పథకాల గురించి కూడా వివరించడం అంటే ఈ సొసైటీలో ఎంతమందికి ఎన్ని టాలెంట్స్ ఉన్నాయని కూడా అక్కడ తెలిసిపోతుంది. ఒకరు సాంగ్ పండుగ గురించి చేస్తే, ఒకళ్ళు ఏంటంటే అవేర్నెస్ గురించి, ఒకళ్ళు డ్రంక్ అండ్ డ్రైవ్ కూడా డ్రంక్ చేసి డ్రైవ్ చేయొద్దని వేసారు, ఒకళ్ళు ఏమంటే చైనా మాంజా వాడొద్దు అనేసి, ఒకళ్ళు ఏంటంటే ఈ పండుగ ఎందుకు చేసుకుంటే ఎవరు తోచిన విధంగా వాళ్ళు వాళ్ళ క్రియేటివిటీని ఇక్కడ కనబరిచారు. ఆ అవకాశం కల్పించిందే వారికి నా ఒక హృదయపూర్వకంగా అభినందనలు తెలుపుతున్నాను. అవకాశం కూడా లేదు చాలా మందికి, ప్లాట్ఫామ్స్ కావాలి. ఎందుకంటే ఈ ఈ రోజులు పోటీ ప్రపంచం, ఒక్క ఒక్క పోస్ట్ ఉందంటే వేల మంది అప్లికేషన్ పెట్టుకుంటారు. కాబట్టి ఇలాంటి కాంపిటీషన్స్ ఆర్గనైజ్ చేసినప్పుడే వాళ్ళకు కూడా ఎలా పాల్గొనాలి, ఎలా పోటీల ముందంజకు రావాలి వచ్చిన తెలవాలంటే కాంపిటీషన్స్లో పాల్గొన్న వాళ్ళకి తెలుసు. పాల్గొన్న ప్రతి ఒక్కరికి నాకు శుభాకాంక్షలు. ఆ భగవంతుని ఆశీర్వాదం ఎల్లప్పుడూ మీ మిస్ సోదరు ప్రెస్ సోదరుల పైన, ఇక్కడ పాల్గొన్న వాళ్ళ ప్రతి ఒక్కరి పైన, కంటోన్మెంట్ ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
ఇవి న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Telangana twenty four news.